నెల్లూరు నగరంలోని 8వ division Kamati Harijanawada, RK Nagar, police quarters తదితర ప్రాంతాలలో నగర నియోజకవర్గ అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్ ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసిన మేలును వివరిస్తూ కరపత్రాలను పంచుతూ ఎన్నికల ప్రచారాన్ని ఏర్పాటు చేశారు. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలే కారణమని, సచివాలయ వాలంటీర్ వ్యవస్థ అలాగే ఉండాలంటే జగనన్నే మళ్లీ ముఖ్యమంత్రి కావాలన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరిచి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయి రెడ్డిని నగర నియోజకవర్గ అభ్యర్థి అయిన నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మొగళ్లపల్లి కామాక్షి దేవి, వైఎస్ఆర్సీపీ నాయకులు దొంతాల రఘు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క పార్టీకి ఇచ్చారు. ఈ రోజు వచ్చి నారాయణ ఎవరికి అభివృద్ధి చేసావు నువ్వు, ఎక్కడ రోడ్డు వేసావు నువ్వు చెప్పమని అడుగుతున్నావు. ఇక్కడ ప్రజలు నువ్వు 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 ఏ అధికారంతో వచ్చి నెల్లూరులో నిలబడి రాజకీయం చేస్తున్నావు నువ్వు? అసలు నువ్వెవరు అసలు అడిగేదానికి? నువ్వు ఎక్కడున్నావో ఇప్పుడు ఓట్లు వేయించుకొని ఎక్కడ దెంగేస్తావో కూడా తెలియదు నువ్వు. నువ్వు ఎక్కడ ఉంటావో కూడా తెలియదు నువ్వు అసలు. నువ్వు దొంగవే అసలు నారాయణ, నువ్వు దొంగవే, నువ్వు దోహవే. నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ దొంగలు. మా ఇల్లు మీద లేపేదానికి నొక్కేసేదానికి ఎన్ని ఆస్తులు తింటావు నారాయణ నువ్వు? పేదాల ఉసురు చంద్రబాబు నాయుడికే, నీ దత్తపుత్రుడికే, పప్పుగాడికే, అందరికీ ఉసురు కొట్టుకోకుండా బాధ. మీరు భూతాపం అయిపోతారు. ఈ నెల చూస్తే పింఛనీ కూడా చేశారు. పేదలు ఎంతమంది అల్లాడుతున్నారు, ఎంతమంది ఉసురు కొట్టుకొని నువ్వు మట్టి కొట్టుకొని పోతావు నువ్వు నారాయణ. తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ నాశనం అయిపోతారు. మా చేపనాదాలు మీకు తగలుతాయి. జై జగన్, జై జై జగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు చూస్తున్నాం గడప గడప కార్యక్రమానికి 8వ డివిజన్లో తిరుగుతున్నాం. ఇక్కడ అభివృద్ధి అనేది మీరు చూస్తున్నారు. గతంలో చూశారు, ఇప్పుడు చూశారు. ఈ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడ అవసరం ఉన్నా డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ వేసుకుంటే, అలాగే ఎక్కడ పోల్స్ అవసరం ఉన్నా కరెంట్ పోల్స్ కానీ లైట్లు కానీ ఎక్కడ అవసరం ఉన్నా చేసుకుంటూ పోతున్నాం. ఎక్కడ ప్యాచ్లు అవసరం ఉన్నా అది కూడా చేసుకుపోతున్నాం. ఈరోజు సంక్షేమ పథకాలు కూడా మీరు చూస్తున్నారు. జగనన్న చేసిన పథకాలు ఈరోజు ప్రతి ఒక్కరూ లబ్ధి పొందున్నారు, ప్రతి ఒక్కరూ ఆస్వాదిస్తున్నారు జగనన్న సీఎం కావాలని. ఎందుకంటే వాళ్ళ బిడ్డలకి అమ్మఒడి కానీ, అలాగే పెద్దోళ్ళకి పెన్షన్స్ కానీ, అలాగే మా అక్క చెల్లెమ్మలకు ఆసరా కానీ, ఇలాంటి పథకాలు ప్రతి ఒక్కరు లబ్ధి పొందుతున్నారు. ప్రతి ఒక్కరు ఏమంటే జగనన్న సీఎం అయితే మనకి ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ఇలాగే ఉంటుంది, ప్రతి ఒక్కరు హాయిగా ఉంటారు, సుఖ సంతోషాలతో ఉంటారని ప్రతి ఒక్కరు ఇక్కడ ఆశ్రయిస్తున్న 8 డివిజన్లో 85% పనులు మొత్తం పూర్తి అయ్యాయి. ఏమైనా మిగిలి ఉంటే కంపల్సరీగా అవి ఈ కోర్టులు వచ్చిన తర్వాత అవి కూడా టెండర్లు అయిపోయినాయి. కోర్టు వచ్చిన తర్వాత కొన్ని కాలువ డ్రైన్స్ అవి ఆగి ఉన్నాయి, తప్పకుండా అవి కూడా చేసుకుంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆశ్రయిస్తున్నారు. తప్పకుండా ఒక్క అవకాశం నన్ను సామాన్యుడికి అవకాశం కల్పించారు జగనన్న, మీకు సేవ చేసుకునే అవకాశం ఒక్కసారి అవకాశం నన్ను కల్పించి తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాం. ఏమంటే నేను వేరే వాళ్ళలాగా నాకు ఏ వ్యాపారాలు లేవు, నేను ఎప్పుడు రాజకీయమే, నేను చేసుకుంటా పోతున్నాం. తప్పకుండా మీకు ఎప్పుడు అందుబాటులో. వేరే వాళ్ళు ఈరోజు 2-4 నెలల తిరుగుతున్నారు, మళ్ళీ 2 నెలలే మీకు కనబడతారు. తర్వాత ఎక్కడ ఉంటారో ఏమనేదో ఎవరు కనబడరు. నేను అనేది ఒక సామాన్యుని, మీకు ఎప్పుడు ఖలీల్ అని పిలిచినా నేను పలికేవాడిని, ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉండేవాడిని. అందరూ ఆలోచించండి, ఒక్క అవకాశం ఇవ్వండి. ఈరోజు ఎంపీ అభ్యర్థిగా మన విజయసాయిరెడ్డి అన్న నెల్లూరుకి విచ్చేస్తున్నారు. ఆయన రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి తర్వాత పెద్ద నాయకుడు. ఆయన వచ్చిన తర్వాత ఇంకో ధైర్యం మనకు. ఎందుకంటే ఏమైనా పనులు మిగిలి ఉంటే కూడా అవి కూడా తప్పకుండా చేసుకుంటూ ముందుకు పోతాం. ఎవరికి ఏ అవసరం ఉన్నా ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం. జగన్ అన్నని సీఎం చేసుకుందాం. అలాగే మన ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిని మంచి మెజార్టీతో గెలిపించుకుందాం. ఒక్క అవకాశం నాకు సామాన్యుడికి ఇచ్చారు కాబట్టి మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేవాడిని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి అత్యధిక ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.